వచ్చింది.
ఎవరు ఎవరు మీరు?
ప్రమాదం.
ప్రమాదమా? అసలు ఎవరు నువ్వు? ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నా పేరు విజయ్,
నీకు ఎవరు కావాలి?
ఇన్స్పెక్టర్ యుగంధర్.
ఇన్స్పెక్టర్ విగేందరా? ఎందుకు? అతనితో నీకేం పని?
వాడి శవాన్ని తల్ల క్రిందులుగా మర్రి చెట్టుకు వేలాడదీయడానికి.
అయినా మా అన్నయ్య ఏం చేశాడని?
మీ అన్నయ్య అపకారం చేసింది మాకు కాదు, మా సంగ్రామ్ సింగ్ కి.
ఎవరు ఎవరు మీ సర్దార్?
సంగ్రామ్ సింగ్.
అంటే నువ్వు సంగ్రామ్ సింగ్ అనుచరుడు అన్నమాట.
అవును. రంగన్న, రాజన్న, ఇల్లంతా నలుమూలలు గాలించండి. ఆ యుగంధరును రెక్కలు విరిచి పట్టుకురండి. బెదిరిన లేడి పిల్లల ఏమిటా చూపు? భయంగా ఉందా? ఎవరు నువ్వు? వికసించిన మల్లె మొగ్గ. నీ పేరు?
నా పేరు పద్మావతి.
షహబాస్, అందానికి తగ్గ పేరు. పద్మములా వికసించి సయాటకు సవాలు చేస్తుంది నీ నగుమోము. అదరాల మందార మకరందాలను గ్రోలి తనివి తీర్చుకోమంటుంది నీ మేలిమి మేను. నా ప్రతిరూపాన్ని నీ రెప్పల చాటున దాచుకోమంటున్నాయి నీ అరకన్నులు. మన్మథ వింటి శరాలై గుండెల్లో గుచ్చుకుంటున్నాయి నీ కనుబొమ్మలు. ఏ, ఇవి అదరాలు కాదు, అమృతాన్నందించే సుధమిళితమైన పనసుతనులు. ఏ అందాల జాబిలి, నీ అందం వర్ణనాతీతం. కవి కల్పనకు, గాయకుని మధుర గానానికి, ఊహాజీవి ఊహా కల్పనకు అందరిది నీ అందం. ఎవరు నువ్వు?
చెప్పానుగా, నా పేరు పద్మావతి.
నేను విన్నానుగా నీ పేరు పద్మావతిని. ఇక్కడెందుకున్నావు?
నేను యుగంధర్ చెల్లెల్ని.
యుగంధర్ మా అగర్భ శత్రువు యుగంధర్ చెల్లిలవా నీవు?
దొరా, లోపల ఎవరూ లేరు.
ఆ నయవంచక చక్రవర్తి మా రాగను గమనించి పిట్టలా ఎగిరిపోయాడన్నమాట.
అంతే ఉంటుంది దొరా.
మరేం పర్వాలేదు, ఆ పక్షిని పంజరంలో బంధించాలంటే మేతను విరచూపాలి. రంగన్న, రాజన్న,
దొరా,
దొరా,
ఈ అందాల సుందరి ఎవరో తెలుసా?
తెలియదు దొరా.
ఆ యుగంధరును పట్టుకోవడానికి మనం విరచూపాల్సిన మేత ఈ పసందైన పసిడి బొమ్మను పట్టుకుంటే పసిపాపలా పాలు త్రాగడానికి వస్తాడు ఆ యుగంధర్.
అంటే
లాక్కురండి. పిరికి ఎదవల్లారా, ఒక ఆడదానికి భయపడి వదిలేస్తారా పౌరుషం లేని చవటల్లారా.
పాపకన్నుడా, ఒక ఆడదాంతో ఎలా ప్రవర్తించాలో నేర్చుకుని ప్రవర్తించరా. నీకు అక్కో నీ చెల్లెలో ఉంటే ఇలాగే ప్రవర్తించావా? నీ చెల్లెలకి ఇంత నీచమైన మాట్లాడతావా?
పద్మ,
నీ తల్లికి ఇలాగే మాట్లాడతావా? నువ్వు మనిషి రూపంలో ఉన్న మనిషివా లేక మృగానివా?
పద్మ, పద్మ,
అదే నీ చెల్లెలికో నీ అక్కకో నీ తల్లికో జరుగుంటే ఇలాగే రియాక్ట్ అయ్యేవాడివా?
పద్మ, ఆపు పద్మ, ఆపు, ఇక నిల్లపోతున్నాను.
ఛీ, నీలాంటి పాపాత్ముడికి ఏం చేసినా పాపం లేదురా. నడి రోడ్డు మీద ఉరి తీసినా నీలాంటి పాపాత్ముడికి ఉరి తీసినా ఎలాంటి పాపం ఉండదు. ఛీ, నువ్వు మనిషివి కాదురా, మానవ రూపంలోనే ఒక పెద్ద మృగం, అడవిలో తిరుగుతున్న ఒక జంతువు. నువ్వు జంతువుతో కన్నా హీనమైన వాడివి.
పద్మ ఆపు, పద్మ ఆపు, ఇక వినలేకపోతున్నాను.
నువ్వు మనిషివి కాదు నిజంగా. ఆగు!
ఆపండి, ఆపండి, పదండి. వెళ్తారా లేదా? పద్మ వస్తాను.